ఫ్రెండ్స్, కరోనా కంటే డేంజర్ కొత్త వైరస్ ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రపంచంలో మరోసారి కరోనా కేసులు పెరుగుతున్న సమయంలో సైంటిస్టులు షాకింగ్ విషయం వెల్లడించారు. గబ్బిలాల్లో ఉండే మరొక వైరస్ గ్రూప్ చాలా ప్రమాదకరంగా కనిపిస్తుందని వాళ్ళు చెప్పారు. అయితే ఈ కొత్త వైరస్ కూడా రెండు వేల పన్నెండులో ప్రపంచాన్ని వణికించిన మెర్స్కోవ్ కుటుంబానికి చెందినదని తెలిపారు. అయితే మెర్స్కోవ్ సోకిన వారిలో ఏకంగా ముప్పై నాలుగు శాతం మంది మృత్యువాత పడ్డారు. ఇప్పుడు కనుగొన్న వైరస్ మరింత ప్రమాదకరంగా కనిపిస్తుందని వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఈ మెర్స్కోవ్ గ్రూప్లో చాలా తక్కువ మందికి తెలిసిన మెర్స్కోవ్ వైరస్లపై వీళ్ళు పరిశోధనలు చేస్తున్నారు. వీటిలో హెచ్కేయువి ఫైవ్ అనే ఒక చిన్న వైరస్ల గ్రూపు సైంటిస్టులను భయపెడుతోంది. ఈ వైరస్లపై ఎక్కువ పరిశోధనలు జరగలేదు. అయితే ఇవి శరీరంలోని కణాలను ఇన్ఫెక్ట్ చేస్తాయి. ప్రస్తుతానికి మనుషులకు ఈ వైరస్లు సోకడం లేదు. కానీ మరొకసారి మ్యూటేట్ అయితే ఈ వైరస్లు మనుషులకు కూడా ప్రమాదకరంగా మారతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Thank for watching friends.